కొడవలూరు మండలం బొడ్డువారిపాలెం నందు ఉన్న ఓవెల్ ఇండియా బాలుర పాఠశాలలో సైన్స్ లాంచర్ వన్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా ఐదు, తొమ్మిది మరియు పదవ తరగతి విద్యార్థులు వారి సృజనాత్మకతను వెలికితీసి వివిధ రకాల డెబ్బై రెండు పరికరాలను ప్రదర్శించి వారి ఘనతను చాటుకున్నారు. అనంతరం కార్యక్రమాన్ని ఉద్దేశించి పాఠశాల ప్రిన్సిపల్ సురేష్ మాట్లాడుతూ విద్యార్థులు చిన్న వయసు నుండే సైన్స్ పట్ల అవగాహన కలిగి ఉండడం ఆనందదాయకమని అన్నారు. విద్యార్థుల్లో శాస్త్రీయ దృక్పథం అలవడడానికి పాఠశాల యాజమాన్యం ఇలాంటి కార్యక్రమాలు రూపొందించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఓవెల్ విద్యా సంస్థల చైర్మన్ are Venu, CEO Pramila, GM Mahadevaiah, ED Babu, DGM Rafi, బోధన మరియు బోధనేతర సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు ఓవల్ ఇండియా పాఠశాల బొడ్డువారిపాలెం కొడవలూరు మండలంలో ఘనంగా సైన్స్ లాంచర్ దినోత్సవం జరుపుకున్నాం. ఫిబ్రవరిలో జరిగేటువంటి సైన్స్ దినోత్సవాన్ని పురస్కరించుకొని మా విద్యా సంస్థ ఓవెల్ సైన్స్ లాంచర్ అనే కార్యక్రమాన్ని స్కూల్లో ఉన్నటువంటి ఫిఫ్టీ పర్సెంట్ క్లాసెస్కి, అంటే ఏడు, తొమ్మిది, ఐదో తరగతి పిల్లలకు పాఠశాలలో జరిగేటువంటి యాక్టివిటీస్, అంటే ఎస్పెషల్లీ మ్యాథ్స్, సైన్స్లో జరిగేటువంటి యాక్టివిటీస్లో, అంటే మాకు సైన్స్ ల్యాబ్లో జరిగేటువంటి యాక్టివిటీస్ మీద ఒక ప్రదర్శన లాగా మేము పిల్లల్ని మోటివేట్ చేసుకొని సైన్స్ ఉపాధ్యాయుల సమక్షంలో వారి యొక్క గైడ్లైన్స్ సహాయంతో పిల్లల్ని ప్రోత్సహించి సైన్స్ ప్రాజెక్టులను నిర్వహించడం జరిగింది. దీనిలో భాగంగా డెబ్బై ఐదు ప్రాజెక్టులు పిల్లలు వర్కింగ్ మోడల్స్ని ప్రదర్శించడం జరిగింది. దీనిలో భాగంగా సైన్స్ డిపార్ట్మెంటు చొరవ తీసుకొని పిల్లల్ని ఎంకరేజ్ చేసి పిల్లలకి తగినటువంటి సైన్స్కి సంబంధించినటువంటి టెంపరు, సైన్స్ శాస్త్రీయ సాంకేతికతోటి నైపుణ్యము, భవిష్యత్తులో పిల్లలు శాస్త్రీయ సాంకేతికత పట్ల ఎలా డెవలప్ చేసుకోవాలి, శాస్త్రీయ సాంకేతికత దృక్పథం ఎలా డెవలప్ చేసుకోవాలి, ఆ టెంపర్ని ఎలా డెవలప్ చేసుకోవాలి, ఒక ఆలోచనని మైండ్లోంచి డెవలప్ చేసుకొని దాన్ని ఎలా డెవలప్ ఇంప్రవైజ్ చేయాలి, అంటే curiosity, critical thinking, improvisation, innovation అనే నాలుగు పాయింట్ల ద్వారా పిల్లలు ఒక కార్యక్రమాన్ని జీవితంలో ఒక ఐడియాని డెవలప్ చేసుకొని దాన్ని పలు రకాలుగా ఇంప్రవైజ్ చేసి ఫైనల్గా ఒక ఆబ్జెక్టివ్ని ఇన్నోవేషన్ చేయటం మా యొక్క ఉద్దేశం. దీనిలో భాగంగా పిల్లలు ఈ ఈ తరగతి కాకపోయినా నెక్స్ట్ తరగతులైనా దాన్ని ఇంప్రవైజ్ చేసి ఫైనల్గా ఒక శాస్త్రీయ సాంకేతికతకి అవసరమైనటువంటి ఇన్నోవేషన్ని డెవలప్ చేయటం మా యొక్క పిల్లల యొక్క ఆలోచన విధానం.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు. అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా ఐదు నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు సిజిహెచ్ఎస్, ఈహెచ్ఎస్, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ నెల్లూరు మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్, చింతారెడ్డిపాళెం, నెల్లూరు.